హాయ్, ఈరోజు మేము నెక్సెస్ మాల్లో ఉన్న ఫన్ సిటీకి మా పిల్లలిద్దరినీ తీసుకుని వెళ్ళాము. ఫన్ సిటీకి మేము పిల్లలతో వెళ్ళినప్పుడు గేమింగ్ కార్డ్ తీసుకోకుండా వాళ్ళు ఎలా ఎంగేజ్ చేస్తామో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ఏ రకమైన మాల్స్కి వెళ్ళినా మనకి ఫస్ట్కి ఎంట్రన్స్లో లేదా ఏ మాల్కి వెళ్ళినా కూడా కనిపించేలాగా పెద్ద పెద్ద హోల్డింగ్స్ పెడతారు ఫన్ సిటీ అని. దాని నుంచి మనం తప్పించుకుంటే మన లక్కనే చెప్పాలి. కానీ ఏదో విధంగా మన పిల్లల కంట్లో పడిపోతుంది. అదేంటో మాల్లో ఎటువైపు వెళ్ళినా, ఏ మాల్కి వెళ్ళినా లేదా టాయ్ షాప్స్ కనిపిస్తాయి, లేదా ఈ ఫన్ సిటీ గేమ్స్ కనిపిస్తాయి. అవి కనిపించినప్పుడల్లా మేము చేసే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాడిని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తాం. డైవర్ట్ అయిపోతే పర్వాలేదు, కానీ అదే పదే పదే పట్టుకున్నాడు అనుకో ఇంక మనం తీసుకువెళ్ళాల్సిందే. ఇక్కడే ఫస్ట్ పాయింట్ అదేంటంటే మనం ఎంత డైవర్ట్ చేసినా కూడా అదే పనిగా వాళ్ళు వెళ్దాము అంటే మనం వాళ్ళని తీసుకువెళ్ళాల్సిందే. లేదంటే ఇంకా స్టార్ట్ చేసేస్తారు. ఎంత గట్టిగా ఏడుస్తారంటే మాల్ అంతా వినిపించేలా ఏడుస్తారు. అదే మనం సరే తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు ఎంత హ్యాపీగా వెళ్తున్నారు, మనం కూడా అలాగే వెళ్ళామనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం దాని గురించి అడగను కూడా అడగరు. అక్కడ ఏదో ఉందని వాళ్ళు ఫీల్ అయిపోతారు. అదే ఒకసారి తీసుకెళ్ళిపోతుంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉండొచ్చు. అండ్ సెకండ్ పాయింట్, అయ్యో ఫన్ సిటీకి వెళ్తున్నాం, గేమింగ్ కార్డ్ తీసుకోవాలి కదా, దానిలో ఎంత లోడ్ చేయాలి, లోడ్ చేశాక అన్నిట్లోనే ఆడాలి కదా, వాళ్ళు ఊరికే రారు కదా అన్న థాట్ మనకు ఉంటుంది. ఫన్ సిటీ లేదా గేమింగ్ జోన్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా గేమింగ్ కార్డ్ ఉండాలనే రూల్ అయితే ఎక్కడా లేదు. సో మనకు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి మన పిల్లలు మరీ ఎక్కువగా ఏడ్చినప్పుడు ఒకసారి మొత్తం తిప్పి చూపించవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, అడిగారు కదా ఒక ఫిఫ్టీ రూపీసే కదా అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేసామనుకోండి, ఇప్పుడు ఫిఫ్టీ రూపీసే రేపు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. కాబట్టి మనం ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్త పడాలి. ఇంకా వన్స్ మనం గేమింగ్ కార్డ్ తీసుకోవడం స్టార్ట్ చేసామా ఇంకంతేనండి, మన పని అయిపోయినట్టే. ఈ వీక్ చేసిన దానికి డబుల్ త్రిబుల్ చేస్తారు. సో మనం ముందే జాగ్రత్త పడాలి. ఫన్ సిటీలో కొన్ని గేమ్స్ ఉంటాయి, అవి మనం కార్డ్ పెట్టినా పెట్టకపోయినా మనకి డిఫరెన్స్ ఉండవు. అది ఇప్పుడు మా భవిన ఆడుతుంది చూసారా, దానికైతే వాటర్ వస్తుంది. వీడు చూసారా వాటర్ రావట్లేదు ఏంటని చెప్పి ఎంత చూస్తున్నాడో. ఇప్పుడు పిల్లల్ని మేనేజ్ చేయడం కష్టమే అనుకోండి, బట్ వాళ్ళకి తగ్గట్టుగానే మనం కూడా డీల్ చేయాలి. ఇంకా మూడో పాయింట్ వచ్చేసి వాళ్ళని ఫ్రీగా కింద వదిలేయాలి. అసలు రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు, అటు వెళ్ళొద్దు ఇటు వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళే క్లియర్గా ఎక్స్ప్లోర్ చేసుకుంటారు. ఒక నుంచి ఇంకోటి వెళ్ళిపోయి వాళ్ళకి ఏం కావాలో చూస్ చేసుకునేసరికి వాళ్ళు అలసిపోతారు. ఎందుకంటే అటు నుంచి అటు మూడు నాలుగు సార్లు తిరుగుతారు కాబట్టి. మేమైతే మా ఇద్దరు పిల్లల్ని కిందే వదిలేస్తాం. మా Jabilamma అయితే ప్రతి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, కానీ మేమేమి విని విన్నట్టు వదిలేస్తాం. మా మా భవిని అడిగితే కనుక గట్టిగానే అడుగుతాడు. సో వాటికి ఏదో డైవర్ట్ చేసి నచ్చి చెప్తాం, అమ్మా పవర్ కట్ అయింది, ఇది వర్క్ అవ్వట్లేదు, ఇంకో దానికి వెళ్దామమ్మా అని చెప్పి. చెప్పిన వెంటనే వింటే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారు? మనం వాళ్ళకి మించి ఆలోచించి ఏదో విధంగా డైవర్ట్ చేయాలి. వాళ్ళకి నచ్చిన ఒక వీక్ పాయింట్ అంటూ ఏదో ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని మనం యూజ్ చేసుకోవాలి. ఇంకా ఫోర్త్ పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఏదైనా ఎక్కిన వెంటనే వాళ్ళకి డౌట్ వస్తుంది, ఏంటి మూవ్ అవ్వట్లేదు, ఇప్పటివరకు మూవ్ అయింది కదా అని చెప్పి. వాళ్ళు ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేలాగా మన క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాలి.
అంతే, ఇంకా అన్నీ ఫ్రీగా తిరుక్కుంటూ నచ్చినట్టు కూర్చొని నచ్చినట్టు ఎంజాయ్ చేస్తారు. ఇంకా మెయిన్గా మా పిల్లలకి వీల్స్ అంటే ఇష్టం. వీల్స్ ఉన్న దాంట్లో కూర్చోపెట్టేస్తే చాలు, ఒక్కొక్కరి తర్వాత ఒకరు వీల్స్ తిప్పుకుంటూ కూర్చుంటారు. అండ్ మనీ పే చేసినా కూడా ఏముండదండి, జస్ట్ అటు ఇటు షేక్ చేస్తుంది అంతే. దానికి మనీ కట్టే కన్నా వీళ్ళు చక్కగా కావాల్సినంతసేపు వీల్స్ తిప్పుకొని ఆడుకొని వచ్చేస్తారు. మాల్ బట్టి గేమింగ్ జోన్ నేమ్ మారుతుందండి. బట్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఒక సైడ్ అండి కొంచెం తక్కువ ఉంటుంది, కొన్ని సైడ్స్ బాగా హెవీగా చిన్నపిల్లలకి యూజ్ అయ్యేటట్టు ఎక్కువ ఉంటుంది. సో మనం ఆ సైడ్ వెళ్లకుండా దాని ఆపోజిట్ వెళ్ళేటట్టు చూస్ చేసుకోవాలి. ఎక్కువ గేమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి రకరకాలైన క్వశ్చన్స్ వాళ్ళు రన్ అయిపోతూ ఉంటాయి. ఏంటి మనకు అసలు వర్క్ అవ్వట్లేదనే థాట్ రాకుండా మనం బిహేవ్ చేయాలి. మనం ఏది చెప్తే వాళ్ళు అదే చేస్తారు. మనం ఫిఫ్టీ రూపీసే కదా అని చెప్పి ఈరోజు స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఇంకా అదే అలవాటైపోతుంది. సో స్టార్టింగ్ నుంచే మనం కొంచెం పిల్లల్ని డైవర్ట్ చేస్తూ ఉండాలి. మా భవిని టూ ఇయర్స్ నుంచి అలాగే ఆడిపిస్తున్నాం, అసలు గేమింగ్ కార్డే తీసుకోలేదు. ఇంకా మా Jabilamma కూడా వాళ్ళ అన్నని ఫాలో అయిపోతుంది. మేమైతే ఒక పక్క ఎక్స్ప్లోర్ చేసాం, ఇంకో పక్క వెళ్ళని కూడా వెళ్ళలేదు. ఇంకా ఆ ఎండ్కి వచ్చేసరికి లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ రావడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఈ లోపు మా భవిన్ మూడు నాలుగు సార్లు లోపలికి బయటికి తిరుగుతూ బాయ్ చెప్తున్నాడు. ఇంకంతేనండి, ఫన్ సిటీలో ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసి, ఎక్స్ప్లోర్ అని కాదు హోమ్ టూర్ అని చెప్పొచ్చు, హోమ్ టూర్ చేసి ఇంక బయటకు వచ్చేసాం. నెక్సస్ మాల్ ఎప్పుడు ఏదో హడావిడిగానే ఉంటుంది. ఈసారి ఈవెంట్స్లో అందరికీ పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ కూపన్స్ ఇస్తున్నారు. అలానే మా భవిన్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. నేను ఫస్ట్ జనాలందరినీ చూసి భయపడతాడేమో అనుకున్నా, బట్ చాలా ధైర్యంగా నించొని వాడికి డ్యాన్స్ రాకపోయినా పక్కల్ని చూసి వేయడానికి ట్రై చేశాడు. ఇంక ఇక్కడి నుంచి నేను చెప్పే కన్నా మీరు చూస్తేనే బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఒకవేళ నేను చెప్పిన పాయింట్స్ మీకు ఏమైనా నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
చిన్నడా చిన్నడా వీడికి నిక్కర్ జారిపోతుంది. చిన్నడా చిన్నడా.
వెళ్ళి పెట్టేసిరా, వెళ్ళు. వెళ్ళి పెట్టేసిరాను, పాడైపోద్ది.
Blue.
கேக்கல.
Blue.
அடுத்த கிஃப்ட் யாருக்கு? கெஸ். இல்ல, நீங்க சொல்றதே கேட்க மாட்டேங்குது.